అందరికీ హాయ్. ఇది మందారం చెట్టు. ఇది ఒకే కలర్ పూసే ఎల్లో కలర్ చెట్టు అనమాట. ఇది నేను అయితే ఈ ప్రాసెస్ ఇది వరకు కూడా చేశాను. నా ఇది ప్రీవియస్ వీడియోస్ కనుక చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. ఈ ఒకే కలర్ చెట్టు మనకి త్రీ ఫోర్ కలర్స్ పూయాలంటే ఇట్లాగా చేయాలి. ఇది అంటు పద్ధతి అంటారు కదా, అట్లాగా మనం చిన్న బ్లేడ్ తీసుకొని చిన్న బెరడులాగా ఇట్లాగా తీసుకోవాలి. ఇది చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా మెల్లగా చేసుకోవాలి. హడావిడిగా చేసా కూడా కొంచెం కష్టమే. ఇది బ్లేడ్ తీసుకొని నీట్గా చిన్నగా కట్ చేసి ఇట్లాగా నా ఎన్ని కొమ్మలు మనం పెట్టాలనుకుంటున్నామో అన్ని కొమ్మ అన్ని ఆ విధంగా బెరడులాగా ఇట్లా తీసి పెట్టుకోవాలి. నేనైతే ఈరోజు ఫోర్ కలర్స్ చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు త్రీ కలర్స్ చేశాను, టూ కలర్స్ వచ్చాయి, ఒక కలర్ పోయిందనమాట. అంటే త్రీ కలర్స్ పూసేది ఒకే చెట్టు, వైట్, పింకు, రెడ్. అదేవిధంగా నేను ఇప్పుడు ఇంకొక టూ కలర్స్ యాడ్ చేశాను. ఇది ఎలా వస్తుందో చూ మొత్తం ఫైనల్గా కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఇట్లాగా తీసి పెట్టుకొని మనం ఒక ముందుగా తెచ్చిపెట్టుకుంటాం కదా ఏ ఏ కలర్స్ అంటు కట్టాలనుకుంటున్నామో అట్లాగా ఇట్లాగా టూ సైడ్స్ ఇట్లా కట్ చేసుకోవాలి సన్నగా, చిన్న చిన్నవి సరిపోతాయి అన్నమాట. కట్ చేసి నీట్గా వీలైతే ఒకరోజు నీళ్ళల్లో వేసి తర్వాత ఇట్లా చేసుకుంటే ఇంకా మేలు. నేనైతే ముందు రోజు నీళ్ళల్లో వేసేసాను. లేదు అంటే ఫ్రెష్గా అప్పుడే కొమ్మలు కట్ చేసి పెడితే ఇంకా మేలు. లేదు అంటే ఇట్లా వాటర్లో వేసి పెట్టుకొని మనం చేసేటప్పుడు ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసిన తర్వాత అన్నిటినీ మనం బెరడులాగా కొంచెం తీసాం కదా, అది వాటికి అన్నిటికీ ఇట్లా ఫిక్స్ చేసేసాను. మొత్తం ఫోర్ కలర్స్ పె అని చెప్పాను కదా, ఈ ఫోర్ కలర్స్ని ఇట్లాగా పెట్టేశాను. తర్వాత మనము ఆ టేప్ ఉంటుంది కదా, డబల్ సైడ్ టేప్ అంటారు, అది ఉండింది దీంట్లో, అది కట్టేశాను అనమాట. ఇట్లాగా గట్టిగా కట్టాలి, లూజ్గా అయితే అస్సలు కట్టకూడదు, నీట్గా గట్టిగా కట్టేయాలి. అది ఊడిపోయిందనమాట. మళ్ళీ మళ్ళీ పెట్టాను ఇట్లాగా. అయితే గట్టిగా నీట్గా కట్టేసేసి ఒక కవర్ కూడా పైన ఇట్లా తగిలిచ్చేస్తే మేలు, అంటే ఎండిపోకుండా. అట్లాగా ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అయితే అట్లే ఉంచేసేయాలి. ట్వంటీ ఫైవ్ డేస్ సరిపోతుంది అనమాట. ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత ఇట్లా ఉందన్నమాట. చూడండి, ఇప్పుడు ఇప్పుతున్నాను, మనకి ఫైనల్గా రిజల్ట్ ఎలా ఉందో చూడండి. చాలా ఈజీయే ఈ ప్రాసెస్, కాకపోతే అది చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి అంతేను. ఇట్లాగా అన్నిటికీ చిగుర్లు వచ్చాయి. నేను పెట్టిన నాలుగు రకాలు కొమ్మలు వచ్చేసాయి. ఈసారి ఇవి ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అట్లా పడుతుంది అనమాట. కొంచెం ఎరువు అట్లా వేస్తాను. పూలు కూడా పూసిన తర్వాత చూపిస్తాను. ఈ ఫోర్ కలర్స్ సక్సెస్ అయిందనమాట. ఒకే చెట్టుకి ఇన్ని కలర్, చాలా కలర్స్ పూస్తే చూడడానికి కూడా చాలా బాగుంటుంది కదా అని చెప్పి నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట చెట్లు అంటే. ఇట్లాగ కూడా నేను అప్పుడప్పుడు ఇట్లా ట్రై చేస్తుంటాను. ఆల్రెడీ చేశాను, సక్సెస్ అయ్యింది కదా, అందుకని మళ్ళీ ట్రై చేశాను. ఈ ఫోర్ కలర్స్ ఎలా పూస్తాయి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకే, నచ్చితే please like, share, subscribe. Thank you.